ఫస్ట్‌గా వారికి కమిటీ మెంబర్లందరూ సన్మానం చేయాల్సిందిగా తెలియపరుస్తున్నాను. వాన వల్ల అనుకూలం కుదరలేదు కాబట్టి ఏమనుకోవద్దయ్యా. కుర్చీ ఒకటి తీసుకోండి, మాల ఒకటి తీసుకోండి. ఇదిగో, అమ్మవారి మాల తీసుకో, అమ్మవారి మాల తీసుకో, అమ్మవారి మాల తీ. అయ్యా, దానికి అన్ని ఉన్నాయి. సరే, తీ. అరే, అరే. ఆహా. ఏయ్, ఏమన్నా అత్తయ్య పరిగెత్తారు. ఓ, డోల్ మాస్టర్, చూడు. ఉన్నాయి, ఏం చేసినా ఆయన లేకపోతే భూపూసినట్టు ఉంటది. రేపు నుంచి ఎట్ట చేయాలో ఏమో, కళ్ళల్లో మెదులుతాడు రోజు. 12 గంటల రోజు. కూర్చో. సరేనన్నా, అయ్యా, అయ్యా, కమిటీ మెంబర్లు అందరూ రండి, పెద్దోళ్ళందరూ కలిసి సార్ గౌరవంగా చేయాలి. శాలువాతో, పట్టు వస్త్రాలతో, బంగారు నగలతో సన్మానం చేస్తున్నారు. సరేనా? ఆరతి బయట, బయట ఆరతి, బయట రా. ఏమనుకోద్దు.
కొట్టిన డోల్ మాస్టర్ తప్పకుండా చెప్పను, మీ డోల్ మాస్టర్.
ఏయ్, క్లాప్స్!
DJ, DJ.
ఏం చేయాలి? మన టైం వస్తుంది. ఏ, గుడ్లయ్యి, నగలయ్యా?
నగలంతా నగలేసి. ఇంకేం నగలు కావాలి?
కిందది, అదే. షర్ట్ కిందది, కిందది, తెల్లది, తెల్లది. White, white. White, white box కాదు, వైటా? ఏంది దాని కింద ఉండేది షర్టేనా?
10 రూపాయలు. చెప్పలా?
పక్కన. ఆయన ఏదైతే? ఎక్కడ పెట్టినారా? సరే, దాన్ని, దాన్ని లే. ఓ, రండి. కమిటీ మెంబర్లు వచ్చి అందరూ ఇయ్యండి. ఏ? చూడు. ఓ, చూడు, చూసుకోవచ్చు నువ్వు. ఓకే, ధన్యవాదాలు. డబ్బులు గిబ్బులు అడగబాకు మమ్మల్ని, ఇంకా తూర్పు దిగిపోతా ఉండు ఇంకా.
లే. సంతోషం, ఇన్ని రోజులు వాయించిన సరదాగా నవ్వుకున్నా నేను కాదు. తర్వాత డోల్ మాస్టర్ ప్రభాకర్ మాస్టర్ గారు రావాల్సిందిగా కోరుతున్నాం. తొందరగా రావాలి. సింహాద్రి ప్రభాకర్ మాస్టర్ రావాలి తొందరగా. సన్మానం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. వీడియోలు బాగా తీసి జనాలందరినీ అలరిస్తున్న Mohan Mana Tv అందరు క్లాప్స్ కొట్టాలి, కొట్టాలి గట్టిగా. ఇంతసేపు నిద్రపడి వాన వచ్చినా ఇది చేసుకుని మేలుకొని తన కార్యక్రమాన్ని మనం ఎంత ఇచ్చినా చేసుకొని చేసినందుకు అందరూ ఒకసారి గట్టిగా సన్మానం. కూర్చోయ్యా.
రసూల్ బాయ్ ఉంటే చూడండి, లేకపోతే
మాలై, మాలై. చెప్పండి, ఏంది మీరు ఇంత నీరసంగా ఇప్పుడు గున్నం తెచ్చేది లేదు, ఎందుకు అంత నీరసంగా ఉండరా?
ఉన్నారా? ఎవరో రంగు పూసుకొస్తుంది. ఏ కృష్ణుడు?
క్లాప్స్ కొట్టమ్మా. Mohan Mana TVలో మన వీడియోలు చూసి, మనం చేసిన కార్యక్రమం వస్తుంది. అందరూ చూసి లైక్ కొట్టి
సబ్స్క్రైబ్
చేసుకోండి.
సబ్స్క్రైబ్ చెప్తే కదా.
గంట సింబల్.
ఈ అమ్మాయి రాచే తీసినట్టు.
అలాగే ప్రభాకర్ మాస్టర్ వచ్చారా?
నువ్వు కృష్ణుడు నల్లంగా పోతున్నాడు పో.
సింహాద్రి, హార్మోనిస్ట్ సింహాద్రి గారిని స్టేజ్ ఎక్కాల్సిందిగా కోరుకుంటున్నాం. అయ్యా.
ఎస్, ఎస్ పిలుస్తుంది పోమ్మా.
మాకు ఈయన చందమామ లాంటాడు, ఎప్పుడు పిలిస్తే అప్పుడు వస్తాడు అనమాట.
ఎంతనా?
అయిపోయింది, చెప్పలా.
సన్మానం చేస్తుంటే మేము డబ్బులు పెట్టి చేస్తున్నాం కదా, మేము ఫ్రీగా చేయటం. క్లాప్స్ కొడితే కదా. నువ్వు ఆడికి పోకురు, ఎడుతూ. క్లాప్స్ కొట్టాలయ్యా. Thanks అండి.
వాన వచ్చిందంటే మొత్తం
వచ్చి మా కార్యక్రమం జయప్రదం చేసింది, వాన తెచ్చింది.
బాధ బాని.
తర్వాత మేకప్ మ్యాన్ సీనన్న గారిని పిలవంగానే, వానైనా ఎంత వయసున్నా కూడా పిలవంగానే మా గురువులకి అనుకూలంగా ఉండి నచ్చినట్టుగా పిల్లల్ని అందంగా తయారు చేసిన సీనన్న గారు కూడా సన్మానం చేయాల్సిందిగా తెలియపరుస్తున్నాను. కానివ్వండి. క్లాప్ చేయరుగా మామూలు గున్నంలా లాగితే ఇప్పుడు అందరిని వేసి. ఈడ పెట్టుకుంటే సంతోషం అయ్యా, పిలవంగానే వచ్చినందుకు. డోల్ మాస్టర్, డోల్ మాస్టర్, ప్రభాకర్ మాస్టర్. ఉంది, చాలా ఉంది, చాలా ఉంది. నువ్వు కూర్చోయ్యా స్వామి, తెచ్చింది తెస్తే. అయ్యి సెలవు అయ్యి. ఇంకో సెలవు ఉంది చూడు. ఇంకో సెలవు ఉందా?
ఓకే.
మధ్య మధ్య డీజే డీజే అంటే.
తడిసినవి ఆరబెట్టుకో. కొట్టండి క్లాప్స్. చప్పట్లు కాదు, చప్పట్లు. అలాగే మిత్రుడు, మీ పేరు మర్చిపోయాను.
వెంకయ్య, వెంకయ్య, వెంకయ్య.
వెంకయ్య గారిని కూడా తోటి గురువు, ఇప్పుడిప్పుడే అన్ని నేర్చుకుంటూ కొన్ని కొన్ని చేస్తున్నాడు గట్టిగా. ఆయనకు కూడా సెలవుతో. రాలయ్య. ఇంకోటి లేదా?
హలో, మన సేనయ్య దాస్ గారికి సన్మానం చేస్తున్నాం. చప్పట్లు కొట్టండి మొత్తం.